హలో అండి, welcome to my channel SumaCooking. School నుండి ఈవినింగ్ వచ్చే పిల్లలకి చక్కగా ఒక్కసారి అయితే ఇలా దోశల పిండితోనైతే స్నాక్ ఐటమ్ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మనందరి ఇళ్ళలో అయితే దోశ బ్యాటర్ అనేది ఉంటుంది కదండి, అది ఒక కప్పు వరకు తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను ఒక కప్పు వరకు దోశల పిండి తీసుకున్నానండి. తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం చేసుకునేది వచ్చేసి డోక్లా అండి. చాలా సింపుల్గా దోశల పిండితో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఒక కప్పు దోశల పిండిలో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సన్న రవ్వ, దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి తీసుకోవాలండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా అండి. ఇవన్నీ వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. డోక్లా అనగానే చాలా ప్రాసెస్ ఉంటుంది అని చాలా మటుకు చేసుకోరు కదండి. ఒక్కసారి అయితే ఇలా దోశల పిండితోనైతే ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇదంతా బాగా ఇలా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న రవ్వ అలాగే శనగపిండి అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకొని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. మనం వేసుకున్న రవ్వ అనేది పిండిలో చక్కగా నానుతుంది. తర్వాత స్టవ్ పైన అయితే ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలండి. స్టవ్ వెలిగించేసుకోవాలి. వాటర్ మనకు కొంచెం వేడవుతూ ఉంటాయి. ఇక్కడ ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనం వేసుకున్న రవ్వ శనగపిండి అంతా బాగా మిక్స్ అయిపోయిందండి పిండిలో. తర్వాత ఒకటి ఇలాంటిది స్టీల్ది ఒక బాక్స్ లాంటిది తీసుకోవాలండి. ఒక గిన్నె లాంటిదైనా సరే, లేదంటే ఇలా ఒక బాక్స్ లాంటిదైనా తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని గిన్నెకంతా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ దోశ బ్యాటర్ని ఈ బౌల్లో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నది ఈ బౌల్ తీసుకొని మనకి ఇక్కడ వాటర్ అనేవి కుక్కర్లో చక్కగా వేడైనవి. కింద స్టాండ్ అయినా లేదంటే ఒక చిన్న బౌల్ అయినా సరే అండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న బౌల్ పెట్టుకొని దాని మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండి గిన్నెని పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ మూతకి విజిల్ పెట్టుకోకుండా పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే చూసుకుందాము. చూసారు కదా, ఇక్కడైతే కుక్ అయిపోయిందండి. మనకి కుక్ అయిందో లేదో చూసుకోవడానికి ఒక టూత్ పిక్ తీసుకొని ఇలా చూసుకుంటే మనకి దీనికి అంటుకోకపోతే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. నాకైతే ఇక్కడ కొంచెం లైట్గా అంటుకుంటుందండి, ఇలా అంటుకోకూడదు. ఇంకొక 2 మినిట్స్ ఉంచుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను. ఇక్కడైతే ఒక 2 నిమిషాల తర్వాత చూసుకుంటే ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్ని అయితే బయట పెట్టేసుకున్నానండి. ఇది కొంచెం చల్లారాలి, వేడి మీద తీసుకుంటే రాదు. ఇది కొంచెం చల్లారే లోపల ఇప్పుడు మనము తాలింపు ప్రిపేర్ చేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇదంతా ఒక్క నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేసి పెట్టండి. పిల్లలు మటుకు లొట్టలు వేసుకొని మరీ తింటారు, అంత బాగుంటుందండి. చూసారు కదా, ఈ తాలింపు అనేది ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదు, ఓన్లీ ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. వాటర్ కొంచెం వేడవ్వాలండి, మనకి కొంచెం కాగితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా కాగితే మనకి వాటర్ సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఒక హాఫ్ ముక్క నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాకే మనం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలండి. నిమ్మరసం యాడ్ చేసుకున్నాక ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. మనకి ఇక్కడ చక్కగా కుక్ అయిపోయింది కూడా, ఇది చల్లారిపోయిందండి. చక్కగా రిటర్న్ చేసేసుకుందాము స్లోగా, చక్కగా ఫ్రీగా వచ్చేస్తుందండి. టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. చూసారు కదా, చక్కగా సాఫ్ట్గా ఎంత సాఫ్ట్గా వచ్చిందో అంటే అంత సాఫ్ట్గా వచ్చిందండి. మన కేక్ మాదిరిగా వచ్చింది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే ముందు కట్ చేసేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ డోక్లాని కట్ చేసేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఇలా అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇంక ఇలా కట్ చేసుకున్నాక దీనిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలింపు మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. కొంచెం మరీ వేడిది కాకుండా కొంచెం గోరువెచ్చగా అయ్యాక వేసేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ తాలింపు చేసుకున్నాం కదా, ఇదంతా దీని మీద వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే చక్కగా ఇదంతా పీల్చేసుకొని జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొద్దీ మనకి తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. వెంటనే కాకుండా ఒక 5 నిమిషాలు ఆగి తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇంతే అండి, ఎంతో టేస్టీగా దోసల పిండితో కూడా డోక్లా అనేది ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye.